తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ నామాన్ని స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకే స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ సమయంలో నీ వాక్య సందేశాన్ని బిడ్డలకు వినిపిస్తూ ఉండగా వినగల చెవి, గ్రహించగలిగిన హృదయము మీరు దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, గడిచిన ఆగస్టు మాసం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి మరి సెప్టెంబర్ మొదటి వారంలో మొదటి తారీఖులో ప్రభుని ఆరాధించే భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు ప్రసాదించాడు. గడిచిన మాసమంతా దేవుడు మన యొక్క సమస్యల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఆర్థికమైనటువంటి ఒత్తిళ్లలో అన్నిటిలో దేవుడు మనల్ని సంరక్షించి కాపాడి మరొక మాసాన్ని ఇచ్చినటువంటి దేవునికి అందరం ఒకసారి చేతులెత్తి స్తోత్రాలు చెల్లించుదామా? హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగాన్ని సందర్భంగా మనం చదువుదాం. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వాక్య భాగాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వాక్య భాగాన్ని చదువుదాం.
వారు తుఫాను వారు తుఫాను ఎదుట
వారు తుఫాను ఎదుట కొట్టుకొని పోవు చెత్త వలెను, గాలి ఎగరగొట్టు పొట్టు వలె ఉండునట్లు ఆయన కోపపడి వారి వేదనలు నియమించుట అరుదు కదా.
కొట్టుకొని పోవు చెత్త వలెను, గాలి ఎలుగుగొట్టు పొట్టు వలెను ఉండునట్లు ఆయన కోపపడి వారి వేదనలు నియమించుట అరుదు కదా. వారి పిల్లల మీద.
చాలా మంది దేవుని బిడ్డలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో మరి భక్తుడైనటువంటి యోబు ఈ మాటలు పలుకుచూ ఉన్నాడు. యోబు అనేటువంటి మాటకు అర్థం ఏమిటి అంటే దేవుని తట్టు తిరుగువాడు. తన దైనందిన జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించినట్లుగా, ఎన్నో సమస్యలను ఆయన అనుభవించినట్టుగా దేవుని వాక్య భాగంలో చూస్తూ ఉంటున్నాం. ఆయన యథార్థవంతుడుగా, నీతిమంతుడుగా, ఆ దేశంలోనే గొప్ప ఆశీర్వాద కారకుడైనటువంటి వ్యక్తిగా ఉన్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయినప్పటికీ తన జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి. తరువాత బిడ్డలు కోల్పోయాడు, ఆస్తుల్ని కోల్పోయాడు, చివరికి ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. అలాంటి పరిస్థితుల్లో భార్య కూడా దేవుడిని దూషించి చావరాదు అని తన చావుని కోరుకుంది భార్య. అలాంటి సందర్భంలో కూడా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుచున్నావని, ఆ మూర్ఖురాలు కూడా అనడు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా మాట్లాడుచున్నావని యోబు తన భార్యను అన్నట్లుగా వాక్యం చూస్తాం. అయితే దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి స్నేహితులు ఆయన దగ్గరకు వచ్చి కూడా ఆయన పలకరించడానికి వచ్చినటువంటి సందర్భంలో ఆయన యొక్క మనస్సును గాయం చేసినట్టుగా చూస్తాం. స్నేహితులు ఓదార్చాలి, యోబు గారు పర్వాలేదు, మరలా దేవుడు మీకు ఆరోగ్యం ఇస్తాడు, మరలా దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు, మరలా దేవుడు మీకు సహాయం చేస్తాడు, మరలా దేవుడు మీకు మేలు చేస్తాడు అనవలసిన స్నేహితులు, బలపరచబడవలసినటువంటి స్నేహితులు, తన యోగక్షేమాన్ని ఆలకించవలసిన స్నేహితులే యోబుని చాలా మరి బలహీనం చేసినట్లుగా, బలహీనమైనటువంటి మాటల చేత గాయపరిచినట్లుగా మనం ఆ అధ్యాయాలను చూడగలుగుతాం. ఇప్పుడు యోబు ఇరవై ఒకటో అధ్యాయంలో భక్తిహీనుల గురించి చెప్తూ ఉన్నాడు. ఏడో వచనంలో భక్తిహీనులు ఎలా బ్రతుకు బ్రతుకుదురు, వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు, వారు ఉండగానే వారితో కూడా వారి సంతానము, వారు చూస్తుండగా వారి కుటుంబము స్థిరపరచబడును స్థిరపరచబడుచున్నది, వారి కుటుంబంలో భయమేమీ లేక క్షేమముగా ఉన్నవి.
వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా వారు వారు చూచుచుండగా వారి స్థిరపరచబడుచున్నది. వారి కుటుంబములో భయమేమీ క్షేమముగా
అంటే భక్తిహీనులు ఏ విధంగా ఉన్నారు అంటే వారు ఆ వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు, వారు ఉండగానే వారు కూడా వారి సంతానము వారు చూస్తుండగానే వారి కుటుంబము స్థిరపరచుచున్నవి, వారి కుటుంబములో భయమేమీ లేక క్షేమముగా ఉన్నవి. అంటే భక్తిహీనులు ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళు క్షేమముగా ఉన్నారు. భక్తిహీనులు వారి ఆరోగ్యంగా ఉన్నారు, వారు ఆర్థికంగా ప్రబలుచూ ఉన్నారు, వారు అన్ని విధాలు బాగా మంచిగా ఉన్నారు అని యోబు చెప్తూ ఉన్నాడు. అంటే వాళ్ళకి ఎలాంటి కష్టాలు రావట్లేదు, వాళ్ళకి ఎలాంటి బాధలు రావట్లేదు. అయితే మరి నీతిమంతులమైనటువంటి మనకు వస్తూ ఉన్నాయి. లేఖనం ఏమంటుందంటే నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులకు ఆపదలు వస్తాయి, కానీ ఆపదలన్నిటిలో నుంచి దేవుడు విడిపిస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. అయితే భక్తిహీనులు ప్రబలిన, భక్తిహీనులు దీవించబడ్డా, భక్తిహీనులు గొప్పవారైనా, వాళ్ళకి కష్టాలు బాధలు ఏమి రాకపోయినా వాళ్ళ జీవితం ఏమిటి అంటే ఆడ మనం చదువుతామన్నమాట పదిహేడవ వచనంలో, భక్తిహీనుల దీపము ఆర్పివేయట ఆర్పివేయబడుట అరుదు కదా, వారి మీదికి ఆపద వచ్చుట బహు అరుదు కదా.
వారి మీద వారి
అయితే వారు తుఫాను ఎదుట కొట్టుకొని పోవు చెత్త వలె, గాలికి ఎగరగొట్టు పొట్టు వలె ఉన్నారు అంటారు. అంటే వాళ్ళకి కష్టాలు రాకపోయినా, వాళ్ళకి బాధలు రాకపోయినా, వాళ్ళకి సమస్యలు రాకపోయినా కానీ వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉన్నాయంటే గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటుందా, గాలికి ఎగరగొట్టు పొట్టు వలె అని చెప్తూ ఉన్నాడు. చూసారా? ఆ వారు తుఫాను ఎదుట కొట్టుకొని పోవు చెత్త వలె ఉన్నారు. తుఫాను వస్తే ఏ విధంగా చెత్త కొట్టుకొని పోతుందో ఆ విధంగా భక్తిహీనులు కొట్టుకొని పోతారు. తర్వాత యోబు భక్తుడు ఏమంటున్నాడంటే గాలికి ఎగరగొట్టు పొట్టు వలె ఉంటారు. భక్తిహీనులు ఏ విధంగా ఉంటారని, గాలి వస్తే ఏ విధంగా పొట్టు ఎగిరిపోతూ ఉందో భక్తిహీనులు ఆ విధంగా ఎగిరిపోతారని భక్తుడు చెప్తూ ఉన్నట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. నిజమే, భక్తిహీనులు ఆ విధంగా ఉంటారు. తుఫాను వస్తే చెత్త ఏ విధంగా కొట్టుకొని పోతుందో, గాలి వస్తే ఏ విధంగా పొట్టు ఎగిరిపోతుందో భక్తిహీనులు ఆ విధంగా ఉంటారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలను ఆ విధంగా దేవుడు ఉంచేవాడు కాదనే విషయాన్ని ప్రభు సన్నిధిలో మీకు తెలియపరచుతున్నాను. చూసారు, ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తాను. కీర్తనకారుడు రాసినటువంటి మొదటి కీర్తనలో ఒక మాటను మనము చదువుదాం. మొదటి కీర్తన ఆ నాలుగో వాక్య భాగాన్ని చదవండి.
దుష్టుల లాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె కాబట్టి
దుష్టులు అలాగా ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. చూసారా, దుష్టులు ఏ విధంగా ఉంటారు? దేవుని మర్చిపోయేటువంటి వారు ఏ విధంగా ఉంటారు? దేవుని నమ్మినటువంటి వారు ఏ విధంగా ఉంటారు? దుష్ట స్వభావం కలిగినటువంటి వారు ఏ విధంగా ఉంటారు అంటే గాలి ఎగరగొట్టు పొట్టు వలె ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది.
చెదర పొట్టు వలె
దుష్టులు గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటారు. భక్తిహీనులు మరియు గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటారు అనేది దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరుచుతున్నాను. ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తాను. చూడండి, ఆ యెషయా గ్రంథం పదిహేడవ అధ్యాయము పదమూడవ వాక్య భాగాన్ని చదువుదాం. యెషయా గ్రంథం పదిహేడవ అధ్యాయము పదమూడవ వాక్య భాగంలో అక్కడ ఒక విషయాన్ని ఆ
జనములు విస్తార జలముల ఘోష వలె ఘోషించుచు ఆయన వారిని బెదిరించును.
ఆ ఘోషించుచు ఆయన వారిని బెదిరించును,
వారు దూరముగా పారిపోవుదురు.
వారు దూరముగా పారిపోవుదురు.
కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు
ఆ ఆ కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు తుఫాను ఎదుట గిరగిర తిరుగు కసువు ఎగిరిపోవునట్లుగా వారు తరమబడుతురని వాక్యం సెలవిస్తుంది.
తుఫాను ఎదుట గిరగిర తిరుగు కసము వారు తరుమబడుదురు.
ఇక్కడ భక్తుడు ఎవరి గురించి రాస్తున్నాడు అంటే, ఆడ మనం చదివితే పది పదవచనం పైన చదివితే, ఏలయనగా నీవు నీ రక్షణకర్తవగు దేవుణ్ణి మర్చిపోతివి, నీ ఆశ్రయదుర్గమైన నీ శైలమును జ్ఞాపకము చేసుకునలేదు. అందుచేత నువ్వు రమ్యమైన వనములు నాటుచూ వచ్చితివి, వాటిలో అన్యమైన ద్రాక్ష పళ్ళను నాటితివి, నీవు నాటిన దినమున దాని చుట్టూ కంచె వేసితివి.
ద్రాక్షవల్లులను నీవు
చూసారా, ఇక్కడ దేవుణ్ణి మర్చిపోయేటువంటి వారు దమస్కు గురించి అక్కడ మరి దేవుడు మాట్లాడుతున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. అయితే ప్రజలు దేవుణ్ణి మర్చిపోయారు. వాళ్ళు వాళ్ళు స్వతహాగా వారు వనములు నాటుకున్నారు, వారు స్వతహాగా వారు ద్రాక్ష పళ్ళు నాటారు, వారు స్వతహాగా వారు పంటలు పండిస్తూ ఉన్నారు. అయితే దేవుని మీద వారి ఆలోచన పెట్టలేదు, దేవుని మీద వారి మనస్సు పెట్టలేదు, దేవుని మీద వారి యొక్క మరియు దీవెన కలుగునట్టుగా వారి ఉద్దేశాన్ని కలిగి లేరు. వాళ్ళు దేవుణ్ణి మర్చినటువంటి వారు ఉన్నారు. అదే భక్తుడు చెప్తున్నాడు పదవచనములు, ఏలయనగా నీ రక్షణకర్తవగు దేవుణ్ణి మర్చిపోతివి.
మర్చిపోతివి.
దమస్కు దమస్కులో ప్రజలారా, ఇదిగో మీ స్వతహాగా దేవుని మీద ఆలోచన లేకుండా మీరు సొంతంగా మీరు చేస్తున్నారు. మీ యొక్క సొంత జ్ఞానంతో మీరు ప్రవర్తిస్తున్నారు, సొంత జ్ఞానంతో మీరు నడుస్తున్నారు. కనుక మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే ఆయన చెప్తున్నాడు, జలముల విస్తార జలములు ఘోషవలే ఘోషించును, ఆయన వారిని బెదిరించును, వారు దూరముగా పారిపోవుదురు.
ఆయన వారు దూరముగా కొండ మీద పొట్టుగా
కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా, కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా.
తుఫాను ఎగిరిపోవునట్టు తుఫాను ఎదుట గిరగిర తిరుగు
చూసారా, తుఫాను ఎదుట గిరగిరా, తుఫాను ఎదుట గిరగిర తిరుగు కసువు ఎగిరిపోవునట్లుగా ఎగిరిపోతారు.
కసువును ఎగిరిపోవునట్లు వారు తరమబడు.
ఎవరు వీళ్ళంటే దేవుణ్ణి మర్చిపోయారు. దేవునికి స్తోత్రం. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో మీకు తెలియపరుస్తున్నాను, భక్తిహీనులు కూడా గాలికి ఎగిరిపోవు పొట్టు వలె ఉంటారు అని మొదటిగా చెప్పాను. రెండవది ఏమిటంటే దుష్టులు కూడా గాలికి ఎగరగొట్టు పొట్టు వలె ఉంటారు అని చెప్పాను. మూడవది ఏమిటంటే దేవుణ్ణి మర్చిపోయేటువంటి వారు, దేవుని స్తుతించినటువంటి వారు, దేవుని మీద ఆలోచన లేనటువంటి వారు, దేవుని మీద జ్ఞానం లేనటువంటి వారు, వారు కూడా ఇదిగో తుఫాను వలె గిరగిర తిరుగు కసు వలె ఎగిరిపో పొట్టు కొండ మీద ఏ విధంగా ఎగిరిపో పొట్టు వలె ఎగిరిపోతారు అని దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరచుచున్నాను. కనుక మనం ఎగిరిపోయే పొట్టుగా ఉండకూడదు. గాలికి ఎగిరిపోయే పొట్టుగా, తుఫానుకు ఎగిరిపోయే కొట్టుకొని పోయేటువంటి వారుగా, తుఫానుకు కిరగిర కిరగిర తిరుగు కసువలే చెత్త వలె మనం ఎగిరిపోకూడనట్లుగా మనం ఏ విధంగా ఉండాలంటే మీకు తెలియపరుచుతున్నాను, చెట్టు వలె మనం ఉండాలి. దేవునికి స్తోత్రాలు. కొట్టుకొని పోయేటువంటి, కొట్టుకొని గాలికి కొట్టుకొని పోయేటువంటి పొట్టుగా కాకుండా మనం చెట్టు వలె ఉండాలి అనేది దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరుచుతున్నాను. చెట్టు గురించి ఒక మూడు విషయాలు ఈ సందర్భంగా నేను తెలియపరుస్తాను. చూడండి, ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడవ వాక్య భాగాన్ని చదువుదాం. ఇర్మియా సెవెంటీన్ సెవెన్.
చూడండి, భక్తుడైనటువంటి యిర్మీయా భక్తుడు చక్కటి మాట రాస్తూ ఉన్నాడు. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, వా యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును.
చెట్టు వలె.
నిజమే, ఎవరైతే యెహోవాను నమ్ముతారో వాడు ధన్యుడని వాక్యము సెలవిస్తుంది. మనం ధన్యులముగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక భక్తుడు ఏమని రాస్తున్నాడంటే, యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, అయితే యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడు. ఎవరైతే ఆయన నమ్ముతారో ఆ నమ్మిన వారికి ఆయన ఆశ్రయముగా ఉంటాడు. వాక్యం ఏమి సెలవిస్తుందంటే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. జలముల యొద్ద నాటబడిన చెట్టు ఏ విధంగా ఉంటుంది అంటే అది పచ్చగా ఉంటుంది. చూసారా మాట, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల యోరన దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినా దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరం చింతనందదు, కాపు మానదు అని వాక్యం సెలవిస్తుంది. జలముల యొద్ద నాటబడిన చెట్టు చింత పడదు అని వాక్యం సెలవిస్తుంది. జలముల యొద్ద నాటబడిన చెట్టు మరి దానికి వెట్ట కలిగిన, దానికి శోధన కలిగిన, వేదన కలిగిన, రోగాలు కలిగిన, ఆర్థిక పరమైన ఒత్తిడి కలిగిన, ఇరుకులు కలిగిన, ఇబ్బందులు కలిగిన, అవమానాలు కలిగిన, వెట్ట కలిగిన అది భయపడదని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని నామంలో ఉంటారో, వారు దేవుని ఆశ్రయిస్తారో, వారు దేవునిలో ఉంటారో, వాళ్ళకి ఎన్ని శోధనలు వచ్చినా కానీ వాళ్ళు భయపడరు. ఎందుకు వాళ్ళు భయపడరంటే, ఇదిగో వారు జలముల యొద్ద నాటబడినటువంటి వారుగా ఉన్నారు, దేవునిలో నాటబడినటువంటి వారుగా ఉన్నారు. దేవుని వాక్యము చేత వారు వృద్ధి పొందుతున్నారు కాబట్టి వెట్ట కలిగిన భయపడదు, వర్షము లేని సంవత్సరం చింత నందదు, కాపు మానదు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మొదటిది ఏమిటంటే చింత లేని చెట్టుగా, శ్రమలు మరియు ఆ వెట్ట కలిగినటువంటి సందర్భాల్లో మరియు భయపడినటువంటి చెట్టుగా, జలముల యొద్ద నాటబడినటువంటి చెట్టుగా, లోపల లోపల పాకుకొని పోయేటువంటి ఉండే చెట్టుగా, ఎన్ని తుఫానులు వచ్చినా, ఎన్ని పెనుగాలు వచ్చినా కానీ విరిగిపోయినటువంటి చెట్టుగా, నిలబడే చెట్టుగా మనం ఉండాలి అనేది ఈ వాక్యం యొక్క అర్థమై ఉన్నది. ఇంకొక చెట్టు గురించి ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తాను. కీర్తనకారుడు తొంభై రెండవ కీర్తన పన్నెండవ వాక్య భాగాన్ని చదువుదాం. చూడు, అక్కడ దైవజనుడైన మోషే చక్కటి మాటలు రాస్తూ ఉన్నాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురని వాక్యం సెలవిస్తుంది. చూసారా, భక్తుడు మరి దైవజనుడైన మోషే అక్కడ చక్కటి మాటలు రాస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క సముఖంలో భక్తుడు చక్కటి విషయాన్ని మరియు మనకు తెలియపరచుచూ ఉన్నాడు. చూసారా, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురు, లెబనోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురని వాక్యం సెలవిస్తుంది. మనం ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయాలి, లెబనోను చెట్టు వలె ఎదగాలి. దేవుని బిడ్డలమైనటువంటి మనం దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సముఖంలో ఇదిగో ఆ ఖర్జూర వృక్షం ఏ విధంగా మొవ్వ వేస్తుందో, ఏ విధంగా చిగురిస్తుందో, ఏ విధంగా ఫలాలు ఇస్తుందో, ఏ విధంగా కాపులిస్తుందో ఆ ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయాలి. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయాలి, లెబనోను వృక్షం వలె ఎదగాలి అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడో విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తాను. కీర్తనకారుడు రాసినటువంటి యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వాక్య భాగాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాం. యాభై రెండవ కీర్తన, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు.
నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను ఉన్నాను నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను.
దేవునికి స్తోత్రాలు. ఇక్కడ భక్తుడైన దావీదు చెప్తున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఒలీవ చెట్టు యొక్క లక్షణం ఏమిటంటే, ఒలీవ చెట్టును నరికి వేసినా కానీ అది మరలా చిగురిస్తుంది, దానికి చావు ఉండదు. చూసారా, నోవహు కాలంలో కూడా తుంచబడిన ఒలీవ చెట్టుని గురించి మనం చూస్తాం. భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో మనం చూడగలుగుతాం అన్నమాట. చెట్లన్నీ కలిసి చెట్లన్నీ కలిసి ఇదిగో ఒలీవ చెట్టు దగ్గరకు వచ్చినట్టుగా చూడగలుగుతాం. న్యాయాధిపతుల గ్రంథంలో మరి తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆ విషయాన్ని మరి మనం చూడగలుగుతూ ఉన్నాం. చెట్లన్నీ కలిసి మరియు చూసారా, చెట్లు మా తమ మీద రాజుగా ఉన్నట్టుగా అభిషేకించుకొనవలెనని మనస్సు కలిగి బయలుదేరి మమ్మల్ని ఏలుమని ఒలీవ చెట్టు అడగగా, ఒలీవ చెట్టు దేవుని మానవులను దేని వలన సన్మానించుదురో ఆ నా తైలమును యొక్క మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా. చెట్లన్నీ కలిసి ఒలీవ చెట్టు దగ్గరకు వచ్చాయట. ఇదిగో ఒలీవ చెట్టు, ఒలీవ చెట్టు మమ్మల్ని ఏలొచ్చు కదా, మా మీద నువ్వు రాజుగా ఉండొచ్చు కదా, మా మీద నాయకుడిగా ఉండవచ్చు కదా, మా మీద అధిపతిగా ఉండవచ్చు కదా, మమ్మల్ని ఏలుబడి చేయవచ్చు కదా అని ఆ చెట్లన్నీ కలిసి ఒలీవ చెట్టును అడిగితే, ఒలీవ చెట్టు అంటదమ్మా, ఇదిగో నేను మీ మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చేదనా, నా తైలమును నీ నివ్వక దేవుణ్ణి మానవుల్ని దేని వలన నన్ను సన్మానించుదురో ఆ నా తైలము ఇయ్యక మాని మీ మీద రాజునై ఉండుటకు ఊగుటకు వస్తానా. దేవుడు నన్ను నిర్మించింది, దేవుడు నన్ను పుట్టించింది మంచి తైలాన్ని ఇవ్వటం కొరకు. అందుకే నేను లేవీయ కాండంలో మనం చూడగలుగుతాం. మరి దీపం నిత్యము వెలుగుచుండునట్లుగా అచ్చమైన ఒలీవ నూనె కావాలి అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది.
కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో, ప్రభు యొక్క సముఖంలో మొదటిగా ఏమిటంటే జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె మనం ఉండాలి. రెండవది ఏమిటి అంటే ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయాలి. మూడవది ఏమిటంటే ఒలీవ చెట్టు వలె తైలాన్ని ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. ఇంకా కింది చూసినట్టయితే అక్కడ అంజూరపు చెట్టును గురించి రాయబడింది. తర్వాత ఇంకా కింద చూసినట్టయితే ద్రాక్ష చెట్టును గురించి మనం చూడగలుగుతాం అన్నమాట. చూసారా, అంజూరపు చెట్టు అన్నాడు కదా, అంజూరపు చెట్టు చక్కని ఆ చెట్లు చెట్ల మీద రాజులై ఉండి ఇటువంటి ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలము నీయక మానుదునా. అంజూరపు చెట్టును కూడా అడిగితే అంజూరపు చెట్టు కూడా అట్లా నేను రాను, నేను చక్కని ఫలాలు ఫలించాలి, నేను చక్కని కాపు కాయాలి, నా దేవునికి మహిమకరమైనటువంటి వ్యక్తిగా ఉండాలి, మంచి ఫలాలు ఫలించాలి. లేఖనం సెలవిస్తుంది, మంచి ఫలాలు ఫలించని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడునని మరి యేసు ప్రభు వారు చెప్తున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. చెట్టు అంటుంది, అంజూరపు చెట్టు, ఇదిగో నేను మాధుర్యమైనటువంటి ఫలాలు ఇచ్చేటువంటి చెట్టుగా ఉన్నాను, నేను రాను అని చెప్తున్నట్టుగా చూడదు. కింద చదివితే అక్కడ ద్రాక్ష చెట్టును కూడా చెట్లు నడుపుతున్నాయి. ద్రాక్ష చెట్టు, ఒలివ చెట్టు రాలేదు, అంజూరపు చెట్టు కూడా రాలేదు. కనీసానికి నువ్వని రావచ్చు కదా, నువ్వని వచ్చి మా మీద రాజుగా ఉండొచ్చు కదా, నీవని వచ్చి మా మీద ఏలుబడి చేయొచ్చు కదా, నీవు కూడా మా మీద అధికారిగా ఉండవచ్చు కదా అనుకోని ద్రాక్ష చెట్టును అడిగితే ద్రాక్ష చెట్టు ఏమంటుంది?
దేవుని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షరసము మాని
దేవుణ్ణి మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసము నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా?
ఊగుటకు నేను వచ్చెదనా అని వానితో.
దేవునిని మానవులను సంతోషపెట్టే నా ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని ఊగటానికి వచ్చేదనా? నేను ఘనత పొందుకోవడానికి రాలేదు ఈ లోకంలో, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి రాలేదు. నా దేవుణ్ణి సంతోషపెట్టే చెట్టుగా, మాధుర్యాన్ని ఇచ్చేటువంటి చెట్టుగా, ఫలాలు ఇచ్చేటువంటి చెట్టుగా, అనేక మంది ఒక దీవెనకరమైన వ్యక్తిగా ఉండేటువంటి చెట్టుగా నన్ను పుట్టించాడు అని ద్రాక్ష చెట్టు అంటున్నట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా, చెప్తున్నటువంటి అంశములు ఏమిటంటే మనం పొట్టు వలె ఉండక చెట్టు వలె ఉండాలి. ఏ చెట్టు వలె ఉండాలి అంటే జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండాలి. రెండవది ఏమిటంటే ఖర్జూర వృక్షం చెట్టు వలె ఉండాలి. మూడవది ఏమిటంటే ఒలివ చెట్టు వలె, అంజూరపు చెట్టు వలె, ద్రాక్ష చెట్టు వలె మనం ఉండాలి అని ప్రభు పేరట మీకు పిలుపునిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.